నేను కాపలా కుక్కలాగుంటా అని చెప్పిన.
అంటే ఈ కుక్కలు పాడవాడు అడ్డమైన కుక్కలన్నీ మా దగ్గరనే దాపురమైన ఈ కుక్కలు. కుక్క పాడవాడు, ఈ కుక్క ఎక్కడ వాయిన, ఈ కుక్క ఎవరిదిరో, ఈ కుక్క ఎవరయ్యా కుక్క వచ్చిందంట్రీ?
నేను కాపలా కుక్కలాగుంటా అని చెప్పిన.
వచ్చిన పాడుగా నువ్వా సారు కుక్క అనుకున్నావు, నువ్వేమనుకోకు సారు.
నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా, ఒక దళిత నాయకుడినే ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి కేసీఆర్ ప్రకటించాడు.
ఏందది? ఏది చేయకపోతివా మరి?
నేను చెప్పినా అంటే తల నరుక్కుంటా కానీ ఆ మాట తప్పను.
ఏతుల ఎంకి ఎక్కెక్కి పాడంగా కోతుల పోసేయ కోసుకుంటానడంట.
రేపటి తెలంగాణ రాష్ట్రానికి దళిత నాయకుడే ముఖ్యమంత్రిగా ఉంటాడు.
ఇప్పుడు చెప్పిన శాస్త్రం అర్థం కాలేదా నీకు?
నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా.
ఈ జూట మాటలు కాదు, ఆ చెమట దూడ్చుకో. అబద్ధం చెప్పినప్పుడు చెమటలు గట్టినే వస్తాయి. ఏవో కోసుకుంటాడంట, కోసుకుంటే చాలు, మందిని కోయకపోతే చాలు.